జనని ప్రేక్షకులకు స్వాగతం ఇవాళ వీడియోలో భాగంగా మనం ఒకటి కాదు రెండు కాదండి బాబు గత పాతిక సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా కొన్ని సంవత్సరాల ముందైతే అచ్చం రసాయనాలే వాడి అసలు పురుగు శాతం విపరీతంగా పెరిగిపోయి ఒక సంవత్సరంలో ఎకరానికి ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు పురుగు మందు కొడితే కానీ పురుగు పొయ్యేదే కాదు పురుగు మందులు ఏమన్నా ఫ్రీగా వస్తాయా రావు కదండి ఒక్కో మందు డబ్బా రెండు వేల రూపాయలు తగ్గకుండా ఉండేది ఇంకా ఎనిమిది నుంచి తొమ్మిది సార్లు పురుగు మందులు కొట్టడం అంటే ఇంకా జేబంతా ఖాళీ అయిపోయేది సరిగ్గా అప్పుడే ఈ యూట్యూబ్ లో మహతి ఎకోటెక్ వారి వారి నానో నానోగోల్డ్ గురించి తెలుసుకున్నా ఒకసారి వాడి చూద్దాంలే అని తెప్పించుకొని స్ప్రే చేయడం మొదలు పెట్టాను ఇంకా పురుగు మందులు కొట్టాల్సిన అవసరం కూడా తగ్గిపోయిందంటే రమ్మండి ఇప్పుడు నా పెట్టుబడి తగ్గింది నా లాభాలు కూడా పెరిగాయి అంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు చేవెళ్ల మండలం తూర్పు గోదావరి జిల్లా రైతు గాంధీ గారు ఇంకా నా మాటలకి ఫుల్ స్టాప్ పెట్టేస్తా గానీ ఇప్పుడు ఆ రైతు మాటల్లోనే ఆయన పొందిన అనుభూతులని అనుభవాలని మనం పంచుకుందాం నమస్తే అండి నా పేరు యశ్వంత్ కుమార్ ఈరోజు మనతో ఉంది గాంధీ గారు నమస్తే అండి నమస్తే అండి గాంధీ గారు ఏ ఊరు సార్ చాగల్ అండి చాగల్ మండలం తూర్పుగోదావరి జిల్లా అండి ఓకే ఏ పంట వేస్తున్నారు అండి వరి అండి ఏ నెంబర్ పదకొండు ఇరవై ఒకటి అని వరిలో ఆ రకం వేస్తున్నాం అండి ఎన్ని ఎకరాలు వేస్తున్నారు సార్ ఇక్కడ ఐదు ఎకరాలు ఉందండి ఐదు ఎకరాలు వేస్తున్నాం అండి ఐదు ఎకరాలు అదే వరే వేస్తున్నారు ఓకే మంది కాలువ నీరా లేకపోతే బోర్నీరా సార్ బోర్నీరే పెడతాను బోరే ఉందండి దీనికి బోర్ బోర్నీరే వాడుతున్నాం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్ మీరు నేను ఇరవై సంవత్సరాల నుంచి వరేసాయం చేస్తాను మనం బలానికి నెలకి బలం ఇస్తాం మీరు బలం అనేది ఎలా ఇస్తున్నారు బలం అంటే గతంలో అయితే పెంటది తోలి అండి దోళ్లు ఉండి అండి ఇప్పుడు ఆ దోళ్ళలో లేవండి లేదు ఏదన్నా ఒకవేళ కొని వేయాలంటే ఒక ట్రిప్కి వచ్చి ఐదు వేల నుంచి పదివేల వరకు ఖర్చు పెట్టవలసి వస్తుంది దానికి ప్రత్యేకంగా ఇగో ప్యాడికింగ్ అని కొత్త ఒకటి వచ్చిందండి అది వాడతా వాడేవండి చాలా రిజల్ట్ చాలా బాగా కనపడ్డది ఓకే దానివల్ల మీకు ఎటువంటి చేంజెస్ కనపడ్డాయి మీకు మీ పొలాల్లో దాన్ని వేయడం వల్ల వరిలో అధిక పిలక శాతం బాగా కనపడ్డదండి గ్రోత్ కూడా బాగా కనపడ్డది సో అది వేయడం వల్ల మీకు ఆ గ్రోత్ అనేది మీకు కళ్ళారా మీకు తెలుస్తుంది ఆ తేడా అనేది అర్థం ఆ రెండు బాగా కనబడ్డాయి ఓకే ప్యాడికింగ్ అన్నారు కదా దాన్ని ఎలా వాడతారు ఏంటి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా అది ప్యాడికింగ్ అన్నదే ఊడ్సిన పది రోజులకి మందేస్తామండి పిండి ఆ పిండిలో ఆ యూరియాలో ఫస్ట్ కోటలో కలిపామండి ఒకసారి ఎకరానికి కేజీ చెప్పున మళ్ళీ పదిహేను రోజులకి రెండో కోట వేసామండి రెండో కోటాలో మళ్ళీ ఎకరానికి కేజీ జప్పును కలిపేవండి మళ్ళీ మూడో కోటా వేసామండి మూడో కోటాలో ఎకరానికి కేజీ జప్పును కలిపేవ్వండి అంటే ప్రతి కోటాకి మూడు సార్లు ఇచ్చేవండి చాలా బాగా రిజల్ట్ మాకు ఎన్ని రోజులకి ఇస్తున్నారు మీరు ఇది పదిహేను రోజులకి పదిహేను రోజులకి ఒకసారి మీకు ఇది వాడడం వల్ల వేరే ఖర్చులు కానీ అంటే వేరే మందు ఖర్చులు కానివ్వండి లేకపోతే వేరే ఫెర్టిలైజర్లు కానివ్వండి గ్రోత్ ప్రమోటర్లు కానివ్వండి అలాంటి ఏమన్నా ఖర్చు తగ్గినయా మీకు దీనివల్ల లేకపోతే దీంతో పాటు అవి కూడా వేస్తా లేదండి అవన్నీ మానేసామండి అవన్నీ మానేసాం జింకు జింకేత్తం మానేసామండి తర్వాత ఈ గ్రోత్ ప్రమోటర్లు కొడతాం మానేసామండి ఏదైనా పురుగుమందు తప్పని పరిస్థితి పురుగు మందు వాడవలసినప్పుడు నానో గోల్డ్ దాన్ని కలిపి పిచికరీ చేస్తామండి సో ఈ నానో గోల్డ్ అన్నది కూడా మీరు గ్రోత్ కి గ్రోత్ ఓకే వాడుతామండి కింగ్ కింగ్ ఏమో మందులో కలిపిస్తున్నాం ఈ గోల్డ్ అన్నదే పిచ్చి కారీకి ఇస్తున్నామండి సో ఈ రెండు కూడా ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు ప్రతి రోజులకి ఇస్తున్నారు ఒకటే సార్ అంటే ఈ నానో గోల్డ్ అన్నదే పిచికారి తేలో ఏ విధమైన పురుగు లాంటిది ఏదైనా కనపడితే దానికి చేత దీన్ని వేసి నానో గోల్డ్ ఈ ప్యాడికింగ్ అన్నదే మనం మందేసినప్పుడు మూడు దాపాల్లోనూ ఇచ్చేస్తున్నాం అండి సరిపోతుంది సో ఈ నానో గోల్డ్ అనేది మీ గ్రోత్ కి పనికి వస్తుంది అంటారు మళ్ళీ పురుగు వచ్చిన టైంలో వేయడానికి కూడా పనికి వస్తుంది అంటే పురుగు పని చేయదండి ఇది ఒక సేను మంచి కలర్ రావడానికి మొక్క ఎదుగుదల పోవడానికి పోషక లోపాలు ఏమన్నా ఉంటే నానో గోల్డ్ కవర్ చేద్దండి సో ఇది ఏంటి ఫెర్టిలైజర్ అంటారా కాదండి ఇది ఆర్గానిక్ గానే అని ఇచ్చారండి మాకు ఆర్గానిక్ గానే ఇచ్చారు వాడుతున్నాం అండి మీకు ఇప్పుడు ఈ ఆర్గానిక్ దానికి ముందు వాడిన కెమికల్ ఫెర్టిలైజర్కి కింద తేడా మీకు ఏం కనపడుతుంది అంటే ఫెర్టిలైజర్స్ అంటే ఎక్కువైపోతుందండి ఈ ఆర్గానిక్ అయితే ఖర్చు కూడా తక్కువ అవుతుంది పంట చే ఎదుగుదల గ్రోత్ పిలక శాతం అన్నీ కూడా చాలా బాగుంటున్నాయండి ఈ రెండు వాడడం వల్ల నానో గోల్డ్ ప్యాడికింగ్ రెండు వాడడం వల్ల ఇవన్నీ తగ్గిపోతున్నాయండి మా మందు కూడా మందు బత్తాలు కూడా మేము ఎకరానికి ఇది వరకు పది బత్తాల వరకు వేసేవాళ్ళమండి అలాంటిది ఐదు బత్తాల వరకు ఈ రెండు వాడడం వల్ల ఇప్పుడు ఐదు బత్తాలు ఐదు భత్తాలున్నర వేస్తే ఎకరానికి ఎకరానికి వచ్చి సరిపోతుందండి ఇది వరకు అదే ఎకరానికి పది బత్తాలు వాడేవాళ్ళం అండి ఇది వాడకముందు దీనివల్ల మీకు గ్రోత్ వస్తుంది అది కాకుండా దిగుబడి కూడా మీకు బాగా దిగుబడి దిగుబడి శాతం అయితే ఖచ్చితంగా పక్క రైతు మీద ఐదు ఐదు వత్తాలు ఎక్స్ట్రా కంపల్సరీ ఎక్కువ చూపెడుతుందండి మనకి బాగుంది మీకు ఇప్పుడు దాకా ఈ పాతిక వేలల్లో మీరు చూసిన దానిలో ఈ ఆర్గానిక్ బాగా పని చేస్తున్నాయి అని చెప్పేసి మీరు చెప్పగల అది ఖచ్చితంగా అండి ఆర్గానిక్ అన్నది నేను వ్యవసాయం మొదలెట్టినప్పుడు అయితే ఈ ఆర్గానిక్లో అవి ఏమీ లేవండి ఓన్లీ ఒక పురుగు మందులే ఉండి ఏదో చిన్న చిన్నగా తర్వాత క్రమేపీ పురుగు మందు శాతం బాగా పురుగు మందులు బాగా ఎక్కువైపోయినాయండి బాగా ఎక్కువ కొట్టు కొరత మొదలెట్టం ఒక పంటకు వచ్చి ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు మందు కొట్టేవాళ్ళం అండి అలాంటిది ఈ అలాంటిది ఈ ఆర్గానిక్లోకి వచ్చాక మూడు సార్లు స్ప్రే చేశానండి నేను ఇవ్వండి పంట కోతకే సిద్ధంగా ఉంది అదే అండి మీరు ఈ పంటలో తేడా అనేది గమనించాను అన్న తప్పకుండా పక్క రైతులు కూడా గమనించుంటారు కదా ఎంతో కొంత ఈ తేడా అని గమనించాను నేను మరి గమనించినప్పుడు మీరు వాళ్ళతో ఏమన్నారు మరి ఈ తేడా తాలూ అడిగారండి పక్క రైతులు గ్రోత్ అది పిలక శాతం గ్రోత్ బాగుందే ఏం అని అడిగారండి చెప్పాను నేను వాళ్ళు ఆసక్తిగా దానికోసం తెలుసుకోవాలన్న కోరికతో అడిగారండి నేను చెప్పాను నా పేరు యశ్వంత్ కుమార్ అంతా ఉన్నారు గాంధీ గారు చాకల్ గ్రామం నుంచి గాంధీ గారు హోసారండి మీ దగ్గరికి మేము కందులు వచ్చిన టైంలో వచ్చాం కందులు కరెక్ట్గా ఆ టైంలో రావడం ఆ టైంలో వచ్చి మేము ఒక వీడియో తీసుకోవడం జరిగింది ఇప్పుడు మళ్ళీ మీ కోతలు అయిపోయినాయి మీ కోతలు మీరు ముగించుకున్నారని చెప్పేసి మాకు సమాచారం ఇచ్చారు ఇప్పుడు మీ కోతలు అయిపోయినాయి కదండి మీకు ఎకరాకి ఎన్ని బస్తాలు చెప్పని మీకు పండి పండించగలిగారు ఓరేండి వరేండి యాభై రెండు బస్తాలు యాభై రెండు బస్తాలు దాకా పండించారు ఈ యాభై రెండు బస్తాలు మీరు పండించింది ఈ ప్యాడికింగ్ వాడటం వల్ల పేడికింగ్ వాడారు ఇప్పుడు మీకు మరియు పక్క రైతులకి ఉన్న ఈ బస్తాలు కౌంట్ ఎంత మీకు తేడా వచ్చింది పక్క రైతులకు వచ్చి నలభై ఎనిమిది యాభై నలభై ఆరు అలా అయినాయి అండి మాకు యాభై రెండు అయిందండి ప్యాడికింగ్ వాడడం వల్ల దుబ్బు మంచి పిలక శాతం పెరిగి దుబ్బు కూడా బాగా చేసిందండి దుబ్బుకొచ్చి దగ్గర దగ్గరగా నూట ఇరవై పిలకల వరకు దుబ్బు చేసింది బ్యాడకింగ్ వాడడం వల్ల బాగా దుబ్బు బాగా చేసిందండి గ్రోత్ బాగా వచ్చి దిగుబడి బాగా పెరిగిందండి ఇప్పుడు మీకు దిగుబడి పెరిగింది అంటున్నారు పక్కన వాళ్ళ దానికంటే ఐదు బస్తాల మధ్యలో తేడా వచ్చింది అంటున్నారు సో ఈ తేడా రావడం వల్ల మీకు ఆదాయం అనేది పెరిగింది అలానే మీ ఖర్చు మీ ఖర్చు ఏదైతే ఉందో ఇది వాడడం వల్ల మిగతా మందులు తగ్గించడం లేకపోతే ఇంకేదో ఒకటి చేసే ఉంటారు కదా ఆ ఖర్చు అనేది ఎంతవరకు తగ్గింది అనుకో ఇది వరకు వాడి వాళ్ళు చాలా వాడేవాళ్ళం అండి ఏది కూడా దుగ్గు ఏది వాడినా సరే దుబ్బు చేసేది కదండి పిలక శాతం తొడిగింది కదా అసలు తర్వాత గ్రోత్ ప్రమోటర్లు కూడా వాడేవాళ్ళం నేను గ్రోత్ బాగుంటాకే ఆ అవన్నీ కూడా మానేసే ఉండే అవన్నీ మానేసి ప్యాడకింగ్ వాడేవండి ప్యాడకింగ్ వల్ల గ్రోత్ బాగుందండి పిలక శాతం బాగుందండి అంటే మీకు ఇది వాడడం వల్ల మీకు ఖర్చు అనేది కూడా చాలా తగ్గిందండి అది కూడా అది మీకు ఆదాయం లెక్కనే బాగా ప్యాడికింగ్ వాడడం వల్ల మీకు ఆదాయం పెరిగింది ఖర్చు తగ్గింది మీకు పంట బాగా వచ్చిందని చెప్పేసి మీరు అంటున్నారు పక్క వాళ్ళ దాని మీద పోలిస్తే దీని గురించి రైతుకు చెప్పాల్సిన ఒక మాట రైతుకి రైతు రైతులందరికీ చెప్పేది ఏంటంటే అండి పిలక శాతం తొడిగేది ఏ ఏ మందు వాడినా సరే పిలక తొడుగుతూ లేదండి నేను చాలా వాడి చూసాను ఏది ఏది ఏ వాడటం వల్ల నాకు పిలక శాతం రాలేదండి అసలు పిలక ఎప్పుడు కూడా ముప్పై ముప్పై కర్రలు ముప్పై ఐదు కర్రల వరకు ఉండేయండి కా దుబ్బులో అలాంటిది ఇది నూట ఇరవై కర్రల వరకు వచ్చిందండి దుబ్బు బాగా చేసింది ప్యాడికింగ్ వాడడం వల్ల దానివల్ల దిగుబడి పెరిగిందండి ప్యాడికింగ్ వాడంటే చాలా బాగుంటుంది ఇలాంటి ప్రొడక్టుల గురించి మరిన్ని సమాచారం కోసం కింద హెల్ప్లైన్ నెంబర్ సంప్రదించండి అలానే ఇంకా ఎన్నెన్నో వీడియోల కోసం ఇలాంటి రైతుకు సంబంధించిన వీడియోల గురించి గురించి ఇలాంటి సమాచారం మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరే విన్నారు కదండి రైతు గాంధీ గారి మాటల్లోనే ఆయన వరి పంటలు ప్యాడికింగ్ నానగోల్డ్ వాడిన తర్వాత వచ్చిన వ్యత్యాసాలేంటి అనుభూతులేంటి ఆయన మాటల్లోనే విన్నాం మనం ఇప్పుడు ఇంకా మీ పంటల్లో కూడా ఇంతే రకమైన దిగుబడులు కావాలి అనుకుంటే మీరు చేయవలసిందల్లా చాలా సింపుల్ అండి కింద ఇచ్చిన నెంబర్ సంప్రదించండి అంతే తద్వారా మా అగ్రి కన్సల్టెంట్ గారు మీకు పూర్తి స్థాయిలో వివరాలను తెలియజేసి మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు ఇంకా ఇలానే మీకు ఎంత ఉపయోగకరమైన పలు రకాల పంటల గురించి పలు రకాల రైతుల అనుభవాల గురించి మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాం మీరు చేయవలసిందల్లా వెళ్ళి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాదాలు